ఓం నమః శివాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. తదుపరి Mithuna Rasi ఫలితాలు. ఈ మిధున రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ మృగశిర నక్షత్రము 3, 4 పాదములు అనగా, ఆరుద్ర నక్షత్రము 1, 2, 3, 4 పాదములు అనగా, పునరస్తు నక్షత్రము 1, 2, 3 పాదములు అనగా కలిస్తేనే Mithuna Rasi. ఈ మిధున రాశిలో ఉండవలసిన వాళ్ళకి ఆదాయ వెలుగులో చూసుకుంటే, ధనప్రాప్తి యోగంలో చూసుకుంటే 14% కనపడుతుంది. ధనములో 14, ఖర్చులో 2. అంటే ఖర్చు 2 భాగాలుంటే ఆదాయం 14 భాగాలు ఉంది. కాబట్టి వీళ్ళకి ఏ కార్యక్రమం చేసినా కూడా చేతిగాడికి రావటం, చేజారిపోవటం, నమ్మిన వాళ్ళు సాకారం చేస్తానన్న వాళ్ళు మనకి సాకారం చేస్తానన్న వాళ్ళు కూడా సాకారం చేయకోకుండా ఉండటం, మానసికంగా ఇబ్బందులు పడటం, ఇలాంటి కొన్ని కొన్ని సమస్యలతో సతమతం అయిపోతున్నారు. మరి రాజపూజిత 4, అవమానాలు 3. కాబట్టి మీరు ఎంత మంచిగా పోతారో అంత చెడు వస్తుంటుంది మీకు. ఏదైనా సరే ఉండవాస్తా అని చెబుతుంటారు. చెప్పిన దానివల్ల మీకు లేనిపోయిన చికాకులు, ఇబ్బందులు కొన్ని ఎదురవుతుంటాయి. కాబట్టి భార్యాభర్తల మధ్యలో అంటే వైవాహిక జీవితంలో చాలా వరకు కొన్ని ఇబ్బందులు, కొన్ని ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. దాంట్లో మీరు చాలా జాగ్రత్త కొన్ని తీసుకొని దాంట్లో కొన్ని శ్రద్ధ తీసుకున్నట్టుగైతే మీ కుటుంబంలో భార్యాభర్తలకు కానీ, కుటుంబంలో ఎవరికైనా కానీ ఏ సమస్యలు ఉన్నా కూడా ఒక మార్గం అనేది కనపడుతుంది. కాబట్టి మరి మీ వీళ్ళకి భార్యాభర్తల మధ్యలో మరి ఎన్నో రోజుల నుంచి బాధపడుకుంటూ కష్టపడుకుంటూ బాధపడే వాళ్ళందరికీ ఇప్పుడు వాళ్ళ భార్యాభర్తలు ఇడిపోయిన వాళ్ళందరికీ ఈ ఉగాది నుంచి వచ్చే ఉగాది లోపులో మంచి మంచి అవకాశాలు కొన్ని రాబోతున్నాయి. ఆ టైం వల్ల మంచి అదృష్టం గడియల వల్ల మళ్ళీ ఒకటైపోతారు, మళ్ళీ భార్యాభర్తలు బాగుంటారు, మళ్ళీ వీళ్ళు బిగినిచ్చేస్తారు, వాళ్ళు పనులు చేస్తారు, భార్యాభర్తలు ఒక కుదురుగా పోగలుగుతారు. ఇంతకుముందు నేను గొప్ప అంటే నేను గొప్ప అన్నట్టుగా, నా మాటే గెలవాలంటే నా మాటే గెలవాలి అన్నట్టుగా అలాంటి కొంతమంది ప్రజలకి పెడితే పెళ్ళి లేకపోతే సావు, అలాంటి కోరే మానవులు చాలామంది ఉన్నారు. కాబట్టి మన జాగ్రత్త మనం పడాలి. ఏ కార్యక్రమైనా కానీ ఏ పనైనా కానీ ముందు జాగ్రత్త చూసుకొని ఆచితూచి అడిగేస్తేనే బాగుంటుంది. కాబట్టి మరి ఈ రాశిలో అనేది ముఖ్యంగా గురువు బలం అనేది అంత వెలుగుగా కనబడుతుంది. ఎందుకంటే శనిలో నుంచి కుజుడు చేరాడు కాబట్టి గురువు బలం కొంచెం తగ్గింది. గురువు బలం అనేది వీళ్ళకి పెరగాలి అంటే వీళ్ళకి దగ్గరలో ఉండాల్సిన శ్రీ రాఘవేంద్ర టెంపుల్కి కానీ, శ్రీ దత్తాత్రేయ గుడికి కానీ, లేదు షిరిడి సాయినాథ గుడికి కానీ మీరు వెళ్ళి అక్కడ మీరు మీ చేతుకుంట కొన్ని పూజా కార్యక్రమాలు చేసుకున్నట్టుగైతే మీకు గురువు బలం పెరుగుతుంది.
ఆ గురుబలం పెరిగిన కానించి మీకు అష్ట ఔశ్వర్యాలు, భాగ్యభోగాలు, మనశ్శాంతి ప్రాప్తి కలుగుతాయి. మరి ఏ కార్యక్రమం చేసినా, ఏ పని అనుకున్నా కూడా ఆ కార్యక్రమం మీకు 100% మీకు జయప్రదం కలుగుతుంది. మరి ఇప్పుడు ఏ కార్యక్రమం చేసినా కూడా దగ్గరకు వస్తున్నాయి, దూరం అయిపోతున్నాయి. కుటుంబ బాధ్యతలన్నీ ఈపు మీద వేసుకొని కుటుంబాన్ని గురించి ఎన్నో విధానాలుగా పోరాటం చేసుకుంటూ వస్తున్నారు. ఎంత పోరాటం చేసినా కూడా ఏదో ఒక సమస్య రావటం, మనశ్శాంతి లేకోకుండా ఉండటం, మానసికంగా ఇబ్బందులు పడటం, చికాకు మీద చికాకులు తగలటం, ఇలాంటి సమస్యలతో చాలా వరకు సతమతం అయిపోతున్నారు. కాబట్టి అన్నిటికన్నా ముఖ్యంగా మనకు ఉండాల్సింది దైవ బలం. దైవ బలాన్ని మించింది ఏదీ లేదు. ఆ దైవ బలం మీలో ఉండాలి, ఆ దైవ కటాక్షం అనేది మీ మీద ఉండాలి అంటే శ్రీ ఈశ్వరుణ్ణి మీరు పూజించాలి. శ్రీ ఈశ్వరుణ్ణి మీరు పూజించినట్టుగైతే ఆ ఈశ్వరుడు దయ వలన మీకు అష్ట అవసర్యాలు, భాగ్యభోగాలు మీకు జయప్రదంగా అవుతాయి. మరి దాంతోని పాటు శ్రీ కాలభైరవ, ఆ కాలభైరవ పూజా బలం అనేది చేసినట్టుగైతే మీరు వారం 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 శనివారం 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 21 వారం వరకు మీరు ఆ కాలభైరవుడికి పూజా విధానం చేసి 3 రకాల నూనెతోని దీపారాధన చేసేసి అక్కడ చేయాల్సింది కొబ్బరి చిప్పలో కానీ, లేకపోతే మనం గుమ్మడికాయ దిష్టి తీసిన గుమ్మడికాయ దిష్టి తీసి మనం కొడుతుంటాం కదా, అలాంటి గుమ్మడికాయని మధ్యలో కోసి దానిలో ఉండాల్సిన మొత్తం చెత్త తీసేసి దాంట్లో నూనె పోసేసి జ్యోతి వెలిగించాలి. అట్లక ఆ కాలభైరుడికి కరెక్ట్గా 21 వారం చేసినట్టుగైతే తప్పకుండా మీలో ఉండాల్సిన అష్టకష్ట దరిద్ర దోష నివారణ పోతుంది, ఆరోగ్యాలు బాగుంటాయి, మనశ్శాంతి కలుగుతుంది. మీరు ఏ పని అనుకుంటారో ఆ పని మీకు 100% సక్సెస్ అవుతుంది. కాబట్టి ఎన్నో రోజుల నుంచి మీరు బాధపడుతూ ఉన్నారా? ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మమ్మల్ని సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, సమయాన్ని బట్టి మీకు ఏమి జరుగుతుంది, ఏమేమి ఉందా అనేది మేము చూసి అన్ని విషయాలు చెప్పగలుగుతాం. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.